నటసింహం బాలయ్య వరుసగా మాస్ మూవీలకి కమిట్ అయ్యాడంటున్నారు. మాస్ డైలాగ్లే పేలుస్తానంటున్నాడు. ఆ తర్వాత అనిల్ రావిపూడి చేసే సినిమాతో కితకితలు పెడతాడనుకుంటే అది కూడా మాస్ మూవీనే అని తేలిపోయింది. మరి నెక్స్ట్ మూవీల పరిస్థితి ఏంటి? ఏ జోనార్లో సినిమాలు రాబోతున్నాయి? Just watch it.
నటసింహం బాలయ్య వరుసగా మాస్ ప్రయోగాలు చేయబోతున్నాడా? స్టోరీ ఏదైనా అందులో మాస్ ఫార్ములా ఖచ్చితంగా ఉండేలా చూసుకుంటున్నాడు. అందుకే ఇప్పుడు చేయబోతున్న ప్రతి మూవీలో యాక్షన్ ఎపిసోడ్స్ ని భారీగా ప్లాన్ చేశారట. అఖండ బ్లాక్ బస్టర్ హిట్ తో మంచి ఊపు మీదున్న బాలయ్య అదే జోరు అదే తీరుని కంటిన్యూ చేస్తున్నాడు. వరుసగా మాస్ రూట్లోనే ప్రయోగం చేస్తూ వరుస హిట్లని ముందే కన్ఫర్మ్ చేసుకున్నాడు. అఖండ హిట్ అయింది. ఇప్పుడు గోపిచంద్ మలినేని మేకింగ్ లో చేస్తున్న మూవీ ఫస్ట్ హ్యాండ్ తో లెక్కే మారిపోయింది. NBK 107 small teaser ఇప్పుడు నెట్టింట్లో దుమ్ము దులుపుతోంది. బాలయ్య చెప్పిన డైలాగ్స్ మాస్ మతిపోగొడుతున్నాయి. వచ్చిన 1 మినిట్ టీజర్లోనే ఫుల్ లెంత్ మాస్ యాక్షన్ చూపించాడు. మరి నెక్స్ట్ మూవీ ఏంటంటే మాత్రం అనిల్ రావిపూడి వెయిట్ చేయమంటున్నాడట. అనిల్ రావిపూడి మేకింగ్ లో వచ్చిన ప్రతి cinema full length action and comedy కహానీలే. కానీ గుర్తింపు మాత్రం కామెడీ డైరెక్టర్ అనే ఇమేజ్ నే తెచ్చిపెట్టింది. దీంతో అనిల్ రావిపూడి మేకింగ్ లో బాలయ్య నవ్వుల బాంబు విసిరబోతున్నాడన్నారు. కానీ లెక్క తప్పింది. NBK 108 movie కూడా ఊరమాస్ లెవెల్లో తెరకెక్కిస్తున్నట్టు తేల్చేశాడు అనిల్ రావిపూడి. ఇలా ఈ ఇద్దరు డైరెక్టర్లు మాస్ జపం చేస్తున్నారనుకుంటే ఆ తర్వాత సినిమాలు మాత్రం మాస్ పల్స్ తెలిసిన డైరెక్టర్స్ మేకింగ్ లో రాబోతున్నాయట. కొరటాల శివ, బోయపాటి, పూరి జగన్నాథ్ తో వరుస సినిమాలకు కమిట్ అయ్యాడు బాలయ్య. ముగ్గురు మాస్ మూవీస్ కి కేర్ ఆఫ్ అడ్రస్. ఇక వీళ్ల మూవీలో మాస్ ఏ రేంజ్ లో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. కొరటాల శివతో బాలయ్య చేసే సినిమా నరసింహనాయుడు స్టైల్లో ఊర్లో ఉన్న కొన్ని సంప్రదాయాల్ని కట్టుబాట్లని కాపాడేలా సినిమా తెరకెక్కిస్తారట. ఇక బోయపాటితో అఖండ 2, పూరితో మరోసారి పైసా వసూల్ రిపీట్ చేయబోతున్నాడు బాలయ్య. ఇలా వరుసగా సినిమాకు జానర్ అంటూ ప్రయోగాలు చేస్తున్నప్పటికీ మాస్ ఫార్ములా మాత్రం కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు బాలయ్య.